హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్తీ రెసిపీ అండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. సమ్మర్ కాబట్టి నీరసంగాను ఓపిక లేకుండా ఉన్నవారికి, బాగా చెమటలు పట్టేవారికి ఈ మంచి బ్రేక్ఫాస్ట్ అనొచ్చండి. ఉదయాన్నే తీసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూను రాగిపిండి వేసాను, రెండు స్పూన్లు ఓట్స్ వేసానండి. ఇలా రెండు స్పూన్లు ఓట్స్ వేసి దీంట్లోనే మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ఈ రెండు మంచి శక్తిని ఇస్తాయండి మనకి. మంచిగా మనం హెల్తీగా ఉంటాము, ఎనర్జీ మంచిగా వస్తుందన్నమాట. ఈ ఉదయాన్నే ఈ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే. నేనైతే ఈ ఓట్స్ను రాగిపిండి కలిపాను కాబట్టి ఉండలు అస్సలు ఉండవండి. ఉండలు లేకుండా చక్కగా నీ ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి మొత్తం ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. ఒక పావుసేరు పాలు అయితే ఇక్కడ పోసాను అనమాట. చిక్కటి పాలు, పావుసేరు పాలు పోసి మొత్తం కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుంటాను. ఇది చాలా లో ఫ్లేమ్ పెట్టేసి చక్కగా మరగనివ్వాలి. నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక స్పూన్ సియా సీడ్స్ వేసుకున్నాను. చక్కగా అవి నానుతాయి, నీళ్ళు పోసాను. అవి పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి చక్కగా ఉడుకుతున్నాయి అనమాట. ఇది చాలా దగ్గర పడాలన్నమాట. చాలా దగ్గర పడ్డ తర్వాత నేనైతే ఇక్కడ బెల్లం అయితే ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. అంటే ఒక చిన్న కప్ అనుకోండి. చూడండి చక్కగా బెల్లం వేసిన తర్వాత ఎంత చక్కగా దగ్గర పడ్డదో. ఇలా దగ్గర పడ్డ తర్వాత తిప్పుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని మనకి కావలసినంత మనం దీంట్లో తీసుకోవాలండి. మనకు కావలసినంత తీసుకొని చక్కగా, మరీ వేడిగా వద్దు, మరీ చల్లగా వద్దండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. సియా సీడ్స్ చక్కగా నాని నానిపోయాయండి. ఈ సియా సీడ్స్ కూడా పైన వేసుకుంటున్నాను. నేను రాత్రే నేను డ్రై డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం నానబెట్టాను అనమాట. అవి కూడా దీంట్లోనే వేసుకుని ప్రతిరోజు తింటాను. ఈరోజైతే దీంట్లో వేసుకుని తింటున్నాను అనమాట ఇవన్నీ. తర్వాత పైన కూడా ఒక రెండు స్పూన్లు సియా సీడ్స్ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు తీపి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బాగా తీయగా ఉండాలి అంటే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను వేసింది అయితే కరెక్ట్ అనమాట. చక్కగా మనం ఉదయాన్నే తింటే మనకు చక్కగా ఎనర్జీ ఉంటుంది, నీరసం ఉండదండి. మన పని మనం చేసుకోగలుగుతాము. ఇది ఎవరైనా తీసుకోవచ్చండి, చాలా మంచిదనమాట. చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ఇలా స్త్రీల కోసం మంచి రెసిపీ అనమాట ఇది. మంచి శక్తిని, బలమును, ఆరోగ్యమును, నీరసాన్ని తీసివేసే మంచి రెసిపీ అండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.